రంపంతో కోస్తున్నట్టు తీరాన్ని కోసేస్తోంది సముద్రం. అలల కోరలతో మెల్లగా రాజోలుని కబళించేస్తోంది. రోజు రోజుకి సముద్రం ముంచుకొచ్చేస్తూ ఉండడంతో నిన్న కనిపించిన కొబ్బరి తోటలు, సరుగుడు తోటలు రేపటికల్లా మాయమైపోతున్నాయి. సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి అవన్నీ కూడా. రాజోలుకి ఈ రంపపు కోత ఇంకెన్నాళ్ళు అని ప్రశ్నిస్తున్నారు లోకల్స్. తీరం గుండెల్లో ఆరని కోతకి, తీరని దుఃఖానికి అడ్డుకట్ట పడేదెలా? సముద్రం చొచ్చుకు రావడం ఆగేదెలా? మూడు వైపులా గోదావరి పాయలు, నాలుగో వైపు సముద్రం. ఇదే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రాజోలు దీవి. ఒకప్పుడు టీవీగా ఉండే ఈ దీవి ఇప్పుడు విలవిల్లాడిపోతోంది. దీవుల్లో జీవుల్లా ఇక్కడి జనం బెంబేలెత్తిపోతున్నారు. దీనికి కారణం ఒకటే, ఆ సముద్రం. ఒకప్పుడు చల్లగా చూసిన సముద్రం ఇప్పుడు రాజోలు దీవిని మెల్లమెల్లగా కబ్జా చేస్తోంది. రోజు రోజుకి సముద్రం ముందుకు చొచ్చుకొచ్చేస్తూ ఉండడంతో రాజోలు తీర ప్రాంత గ్రామాలు గుండెల్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రాజోలు తీర ప్రాంత గ్రామాలైన అంతర్వేది, అంతర్వేదికర, కేశవదాసుపాలెం, పడమటిపాలెం, శంకరగుప్తం, చింతలమోరి, కేశనపల్లి, తూర్పుపాలెం, గొల్లపాలెం, కరవాక గ్రామాల్లో సముద్రపు కోత ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. సర్వీ తోటలు, కొబ్బరి తోటలు, సారవంతమైన వేలాది ఎకరాలు భూములు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి. ఇప్పుడు ఏకంగా గ్రామాల వైపు సముద్రం చొచ్చుకొచ్చేస్తోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాజోలు తీరంలో సముద్రపు కోత ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో, దాని ప్రభావం ఎంతుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సముద్రం కోతకి గురవుతోంది రాజోలు తీర ప్రాంతం. కరవాక నుంచి అంతర్వేది వరకు ఈ సముద్రపు కోత కనిపిస్తోంది. ఇప్పటికీ 2 కిలోమీటర్ల మేర సముద్రం ముందుకు చొచ్చుకొచ్చేసింది. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఈ కోత మరింత తీవ్రంగా ఉంటుంది. లక్షలాది కొబ్బరి చెట్లు, సరుగుడు తోటల్ని కబళించేసింది ఈ సముద్రం. సముద్రం పాలైపోయాయి వేలాది ఎకరాల భూములు. తీరం వెంబడి రక్షణ గోడల నిర్మాణమే ఇప్పుడు శరణ్యం అని చెప్పి స్థానికులు అంటున్నారు. కొబ్బరి, సరుగుడు తోటల్ని మింగేస్తూ సముద్రం ముందుకొస్తోందని స్థానికులు వాపోతున్నారు. సముద్రపు కోతకు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో రాజోలు దీవి కనుమరుగైపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.
రోజు రోజుకి గురి కోతకు వచ్చేస్తుందండి. కోసేసి మా సరుకు తోటలు, కొబ్బరి తోటలు కూడా అన్నీ నాశనం అయిపోయినాయి. ఇప్పటికి చాలా మట్టుకు అయిపోయిందండి. నేను ఎరిగేటప్పటికి కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ల దూరం ఉండేది సముద్రం. అది చాలా ఇప్పుడు మట్టుకి చాలా కోతకు గురి వచ్చేసింది. అది మన కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. ఆదుకుంటారని ఇది కోతకి అలాగే వదిలేస్తే మొత్తం రాజోలు తాలూకా అంతా కూడా మొత్తం మునిగిపోద్ది.
సముద్రం చొచ్చుకుని రావడంతో రాజోలులో ఇప్పటికే తాగునీటికి కటకట ఏర్పడిందని, భవిష్యత్తులో పరిస్థితులు మరింత ఘోరంగా ఉంటాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
ఇలా కొనసాగితే రాజోలు దీవి కొద్ది సంవత్సరాల్లో కనుమరుగయ్యే అవకాశం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తాగునీటి కూడా పాడైపోయింది. నువ్వు బావిలో ఉండి నీళ్ళు తోడుకుని తాగే పరిస్థితి ఆ రోజుల్లోనూ. ఇప్పుడు సరైన నీరు లేదు, దూడలకు కూడా గేదెలకు కూడా నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. మనుషులు కూడా సరైనటువంటి వాటర్ కూడా సప్లై చేయలేకపోతుంది గవర్నమెంట్. కనుక సరైన రీతిలో స్పందించి దీన్ని తగు రీతిలో ఈ ఉప్పు నీరు పొలాలంటే రాకుండా తగిన సరియా అంటే ఏదైనా కరకట్ట కానీ, ఏదైనా వాల్ కానీ, లేకుంటే ఏదైనా బీచ్ సైడ్లో ఎత్తున్నటువంటి స్టోన్స్, సిమెంట్ స్టోన్స్ కానీ ఇటువంటి వేసి ఉంటే కనుక కొంతకాలం మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి.
సముద్రం బారి నుండి రాజోలు ప్రాంతాన్ని కాపాడాలి అంటే తీరం వెంబడి రక్షణ గోడలు నిర్మించడమే మార్గం అని చెప్పి ఇంకొంతమంది చెప్తున్నారు.
గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ సముద్రం పక్కేని రక్షణ గోడలు నిర్మిస్తారని మేము అనుకుంటున్నాం. లేకపోతే రాజోలు నియోజకవర్గం అంతా కూడా ఈ సముద్రమయంలో అయిపోయే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఇక్కడ చాలా ఆదాయం ఉంది. ఇక్కడ ఓఎన్జీసీ ద్వారా రిగ్గులు ఉన్నాయి. ఇక్కడ ఈ సముద్రంలో బంగాళాఖాతంలోనూ వేల వేల కోట్లు వస్తున్నాయి. కానీ ఈ గ్రామాల గురించి పట్టించుకునే నాయకులు కానీ మరి ఎవరు కూడా లేరు. అందుచేత చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. రాజులే మొత్తం సముద్రమయం అయిపోయేలా కనిపిస్తుంది. అందుచేత మీరు దీన్ని వెంటనే రక్షణ గోడలు కల్పిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణ చర్యలు చేపట్టకపోతే రాబోయే రోజుల్లో రాజోలు దీవి పూర్తిగా మాయమైపోయే పరిస్థితులు ఏర్పడతాయని స్థానికులు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు.